ఆంధ్రప్రదేశ్ వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్నటువంటి ఆఫీస్ సబార్డినేట్ నుంచి అత్యున్నత స్థాయి అధికారులందరికీ, ఈ శాఖలో పనిచేస్తున్నటువంటి మొత్తం వర్క్ ఫోర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ శాఖలో నలభై ఒక్క సంవత్సరాల సర్వీసు పూర్తి చేసుకున్న ఒక చిన్న ఉద్యోగస్తుడు నేను. ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ శాఖ ఉద్యోగులకి వివిధ హోదాల్లో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను. సరే, ఆ ప్రాతినిధ్యం వహించే క్రమంలో విజయాలు, అపజయాలు, కొందరికి నచ్చడం, కొందరికి నచ్చకపోవటం, కొన్ని అప్స్, కొన్ని డౌన్స్, ఇవన్నీ వ్యవస్థలో సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. నేను ఇప్పుడు ఆ వివాదాల జోలికి పోవటం లేదు. ఏది ఏమైనా ఒక సీనియర్ ఉద్యోగస్తుడిగా, ఒక ఉద్యోగ సంఘ నాయకుడు, సీనియర్ ఉద్యోగ సంఘ నాయకుడిగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ శాఖలో నెలకొని ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే చాలా బాధ కలుగుతూ ఉంది, అసహ్యం వేస్తూ ఉంది, జుగుప్సాకరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏ స్థాయిలో ఏ ఒక్క ఉద్యోగి ఆఫీస్ సబార్డినేట్ నుంచి అత్యున్నత స్థాయి వరకు కనీస గౌరవ మర్యాదలు లేకుండా, తాము చేసే ఉద్యోగానికి స్థాయికి తగ్గటువంటి కనీస విలువ గౌరవం లేకుండా, ఆత్మాభిమానం లేకుండా చాలా అవమానకరంగా ఈ శాఖలో ఉద్యోగస్తులు, అధికారులు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నది వాస్తవం. సరే, దీనికి ఎవరు ఏం పేరు పెట్టుకున్నా అధికార సంఘ అధికారుల సంఘం అని, ఉద్యోగుల సంఘం అని, ఆ వర్గం అని, ఈ వర్గం అని, ఈ గ్రూప్ అని, ఆ గ్రూప్ అని, ఆ కులం అని, ఈ కులం అని ఎవరు ఏం పెట్టుకున్నా ఈ శాఖలో క్షేత్రస్థాయిలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, హోదాలకు అతీతంగా అందరూ చాలా తీవ్రమైనటువంటి అవమానకర రీతిలో బాధతోనే ఉద్యోగం చేస్తున్నారు తప్ప సంతోషకరంగా, ఉత్సాహకరంగా ఉద్యోగం చేస్తున్న దాఖలా అయితే లేదనేది నిర్వివాదాంశం, యథార్థం, అందరూ ఒప్పుకు తిరుగు ఒప్పుకోవాల్సినటువంటి అంశంగా నేను అభిప్రాయపడతా ఉన్నా. ఒక్కసారి ప్రతి ఒక్కరిని, ఈ శాఖలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది ఎప్పటి నుంచి మొదలైంది ఒకసారి ఆలోచించేయండి. ఈ దేశంలో జిఎస్టీ చట్టం పేరు మీద తీసుకొచ్చి రాష్ట్రాల ట్యాక్స్ డిపార్ట్మెంటు వ్యవస్థ యొక్క అస్తిత్వమే ప్రశ్నార్థకం అవుతుందన్నప్పుడు మొట్టమొదటిసారిగా జా దేశంలోనే గొంతెత్తి గళమెత్తింది ఆంధ్రప్రదేశ్ వాణిజ్య పన్నుల శాఖ. దాన్ని దేశవ్యాప్త వ్యవస్థగా రూపాంతరం చెందించి కేంద్ర ప్రభుత్వం మొదటి జిఎస్టీ కౌన్సిల్లో తీసుకున్న నిర్ణయాన్ని కూడా పునఃసమీక్ష చేసేలాగా చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ చట్టాల్లో ఇరు వర్గ ఇరువురికి, అటు కేంద్ర ప్రభుత్వ అధికారులకి, రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి కూడా క్రాస్ ఎంపవర్మెంట్ ఉండేలాంటి విధానాన్ని తీసుకురావడం ద్వారా మనం రాష్ట్రాల్లో మన స్వీయ అస్తిత్వాన్ని, మనుగడని నిలబెట్టుకున్నాం అనేది వాస్తవాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోమని నేను కోరుతా ఉన్నాను. సో దాని తదనంతరం ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండు వరకు సాఫీగా సాగినటువంటి ఈ శాఖ ప్రయాణం అన్ని హోదాల్లో రెండు వేల ఇరవై రెండులో కొద్దిమంది కాంక్ష కోసమో, కొద్దిమంది అధికార దాహం కోసమో, లేకపోతే కొంత కేవలం ఒక కొద్దిమంది చేతుల్లోనే ఈ శాఖ అంతా నియంత్రణలో ఉండాలన్నటువంటి వారి దురాలోచన కారణంగానో ప్రతిపాదించబడిన రీజనల్ వ్యవస్థతో మొదలైన అంతఃకలహాలు అంతకుముందు వరకు లేవు. ఆ అప్పటి నుంచి మొదలైనటువంటి అంతఃకలహాలు ఆఖరికి ఆ సందర్భంలో సర్కిలు డివిజన్ స్థాయిలో ఉన్న అధికారుల యొక్క జ్యూరిస్డిక్షన్ని, వారి అధికార హోదాని, వారి యొక్క హోదాని మొత్తాన్ని పెకలించి వేసి సక్సెస్ఫుల్ ఫార్ములాగా ఉన్న సర్కిల్ ఎస్టాబ్లిష్మెంట్ని పూర్తిగా డైల్యూట్ చేసేసి ఒక రాష్ట్రపతి ఉత్తర్వులను కూడా ఉల్లంఘించి తమ స్వీయ ప్రయోజనాల కోసం జోనల్ ఓవర్లాపింగ్ చేస్తూ అడ్మినిస్ట్రేటివ్ జ్యూరిస్డిక్షన్ కార్వౌట్ చేసుకోవడం ద్వారా దాని బేస్ మీద ఉద్యోగుల్ని బలవంతంగా వారి యొక్క యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ పరిధి దాటి బదిలీలు పేరు మీద, ఆర్డర్ టు సర్వ్ పేరు మీద మానసిక క్షోభకు గురి చేయడంతో మొదలైనటువంటి ఈ ప్రహసనం, ఈ గందరగోళం నేటికి కొనసాగుతున్నటువంటి పరిస్థితి. దీనివల్ల పోనీ ఏమైనా ప్రభుత్వము ప్రయోజనాన్ని సాధించిందా? ఈ రీజనల్ ప్రాంతీయ వ్యవస్థ ఏర్పాటు ద్వారా గడిచిన ఈ మూడు సంవత్సరాలలో ఏమన్నా ఈ రాష్ట్రంలో ఆదాయం పెరిగిందా అని చూస్తే మనకి మ్యా ఎప్పుడు కూడా యారో రివర్స్లోనే చూపిస్తుంది తప్ప అప్వర్డ్ మూమెంట్లో ఒక్క నెల కూడా చూపించినటువంటి దాఖలా లేవు. అందువల్లే ఇది దేశంలో ఎక్కడా లేనటువంటి ఈ వ్యవస్థ ఈ రాష్ట్రంలో పెట్టారు. దీన్ని సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ కమర్షియల్ ట్యాక్స్ సర్వీస్ అసోసియేషను శాఖలో ఏ స్థాయి అధికారికి ఏ హోదా కల్పించడానికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఒక ఎంపిక ఒకరిద్దరు అధికారుల కోసం వ్యవస్థను మార్చేసి మొత్తాన్ని ఇబ్బందులకు పాలు చేస్తామనేటువంటి దానికి మాత్రం ఖచ్చితంగా మేము వ్యతిరేకంగానే ఉంటా ఉన్నాము ఉంటాము. ఇక మీద కూడా మా పందా అదే రీతిలో కొనసాగుతుందనే విషయాన్ని మరొకసారి స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఆఖరికి ఈ పేరు మీద జరిగినటువంటి రాష్ట్రపతి ఉత్తర్వుల ఉల్లంఘన, ఎక్కడో జోన్ ఫోర్ని తీసుకుపోయి జోన్ వన్లో పాడేరులో పనిచేయించడము, ఈ ఇవన్నీ ఆఖరికి ఆ ఎంపిక చేసేటువంటి విషయ ఆ సెలెక్ట్ చేసే దాంట్లో కూడా సెలెక్టివ్నెస్, తమకి కావలసిన వారిని కొందరిని ఒకలాగా కొందరిని ఒకలాగా ట్రీట్ చేసేటువంటి ఆ వివక్ష. అలాగే ఇవాళ ఏమన్నా అంటే కింది స్థాయి ఉద్యోగుల మీద డిసిప్లినరీ కేసెస్ ఉన్నాయని ఏవో మెమోలు ఇచ్చేయాలని వాళ్ళని పక్కన పెట్టడము. అదే చూస్తే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అధికారిక గణాంకాల ప్రకారం, నేను ఏది తప్పు మాట చెప్పటం లేదు, అధికారిక గణాంకాల ప్రకారం దాదాపు డెబ్భై ఎనిమిది నుంచి ఎనభై మంది ఏసీ అండ్ ఎబో క్యాడర్ అధికారులు ఏసీబీ ఇతరత్ర డిసిప్లినరీ కేసెస్లో ఛార్జెస్ ఫ్రేమ్ అయ్యి పనిష్మెంట్ ఉండి వారు రెగ్యులర్ అధిక సర్కిల్స్లో ఫోకల్ పోస్ట్లో అధికారులుగా ఉద్యోగ పోస్టింగులో ఉన్నటువంటి యథార్థాన్ని ఈ సందర్భంగా మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇది నేను తప్పుపట్టడంలే, ఎందువల్లంటే అభియోగం ఏదో వచ్చినంత మాత్రాన ఆ అధికారి చేతకాని వాడు, అసమర్థుడో, తప్పుడు వాడు అని నేను నిందించడంలా. కానీ అదే రకమైన ట్రీట్మెంటు ఆ డివిజన్లో పనిచేసే ఒక ఎల్డీసీ గాడికి, యూడీసీ గాడికి కూడా ఇవ్వాలి కదా అన్నది ఒకటే అక్కడే వైరుధ్యం వస్తుంది అధికారులకి ఉద్యోగులకి మధ్య అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ నేను ఒకసారి మనవి చేస్తూ ఉన్నా. ఇకపోతే ఈ ఈ అంతర్గతంగా అధికారులు ఉద్యోగుల మధ్య ఉన్నటువంటి ఈ భిన్నాభిప్రాయాలు, వర్గ విభేదాలు, ఒకరి పట్ల ఒకరు ఉన్న శత్రుభావాల్ని చూసిన తర్వాత దీన్ని వచ్చినటువంటి విధాన నిర్ణేతలైనటువంటి హెచ్ హెచ్ఓడీలు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీలు కానీ దీన్ని ఆసరాగా తీసుకుని, అలుసుగా తీసుకుని ఈ శాఖని టేక్ it గ్రాంటెడ్గా ఎవరికి కనీస మర్యాద కూడా లేనటువంటి రీతిలో నడిపిస్తున్న వ్యవహార శైలి ఈ పాటికే ఎవరికి వాళ్ళు పైకి చెప్పలేకపోయినా అంతర్గతంగా మీ మనసుకు మీరు ప్రతి ఒక్క ఉద్యోగి అధికారి ఫీల్ అవుతున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆఖరికి ఏ స్థాయికి వచ్చాం మనం అంటే సిఎల్, ఒక సిఎల్ అంటే క్యాజువల్ లీవ్, దాన్ని ఆకస్మిక సెలవు అంటారు. నిబంధనల ప్రకారం దానికి ముందస్తు అనుమతి అవసరం లేదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ముందస్తు అనుమతి లేకుండా ఆబ్సెంట్ అయ్యే అవకాశాన్నే సిఎల్గా మనకి A P leave rules nineteen thirty నైన్లో డిఫైన్ చేసినటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆఖరికి అలాంటి ఒక్కరోజు అత్యవసరం కోసం, ఒకరోజు సిఎల్ కోసం కూడా ముందు రోజంతా రోజంతా గుమ్మాల దగ్గర పడిగాపులు పడి అయ్యగారు వెళ్ళేటప్పుడు అవునో కాదో అనిపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇటీవల ఒక ఉదంతం మా సంఘం దగ్గరికి రాలేదు కాబట్టి, ఆ సభ్యుడు నా నా మా సంఘం దగ్గరికి రాలేదు కాబట్టి మేము దానిలో ఇంటర్ఫీర్ కాలేదు. కానీ ఒక ఉదంతం మీ దృష్టికి తీసుకొస్తా. ఒక ఒక అధికారి తల్లి చనిపోయింది. ఆ రోజు ఉదయం ఆయన మామూలుగా తొమ్మిదిన్నరకే ఆఫీస్కి వచ్చారు. ఆయన ఆఫీసులో ఉండగా పదింపావుకి ఆయన తల్లి చనిపోతే క్యాజువల్ లీవ్ పెట్టి తల్లి చనిపోయిందని ఆయన దహనం చేయాల్సినటువంటి కర్మకాండ చేయాల్సిన వ్యక్తి వెళ్ళటానికి క్యాజువల్ లీవ్ పెట్టి దాన్ని వాట్సాప్లో పెడితే అవునని కానీ కాదని కానీ ఎస్ అని కానీ నో అని కానీ ఏ ఒక్క అధికారి స్పందించలేదంటే ఇంకా ఈ రాష్ట్రంలో ఎంత అవా అవమాన అవమానంగా అమానవీయంగా అడ్మినిస్ట్రేషన్ రన్ అవుతుందో ఒకసారి ఆలోచించి. ఇప్పుడు నేను చెప్పిన వ్యక్తి మా మా చిన్న స్థాయి ఉద్యోగస్తుడు కాదు, is a first level gazetted officer. So కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఇక ప్రమోషన్స్ ప్రమోషన్స్ అనేది ఆఖరికి నిబంధనల ప్రకారం రావాల్సినటువంటి రైట్ఫుల్ ఎంటైటిల్మెంట్. ఎప్పుడో సెప్టెంబర్ ఒకటి, గత సంవత్సరం సెప్టెంబర్ ఒకటిని నాటికి అర్హత సాధించిన వాళ్ళకి పదోన్నతులు ఇవ్వాల్సినవి ఈ పోయిన థర్టీ ఫస్ట్ ఆగస్టులోగా ఇవ్వాల్సి ఉంటే జూలైలో జూన్లో డిపిసిలు చేసి నేటికి కూడా ఉత్తర్వులు ఇవ్వలేదు అంటే ఏం ఆశించి ఈ పదోన్నతులు నిలుపుతున్నారు, ఎవరు నిలుపుతున్నారు కూడా అర్థం కాని పరిస్థితి. ఎప్పుడు పదోన్నతి ఇస్తారు అని అడిగితే సమాధానం చెప్పడానికి ఎంటైర్ హైర్ అడ్మినిస్ట్రేటివ్ హైరార్కీలో ఏ ఒక్కరూ ముందుకు రానటువంటి వాస్తవాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆఖరికి రైట్ఫుల్గా వచ్చేటువంటి ప్రమోషన్కి ఆ పదోన్నతి వచ్చిందన్నటువంటి ఉత్సాహం లేకుండా చకోర పక్షులా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. ఇక ఉన్నత స్థాయిలో ఈ పరిస్థితిని ఆసరాగా తీసుకుని క్షేత్రస్థాయిలో, డివిజన్ స్థాయిలో, జాయింట్ కమిషనర్ స్థాయి అధికారులు వారి పరిధిలో వారు ఇవ్వాల్సినటువంటి junior assistant, senior assistant, G S T O పదోన్నతుల్ని వాళ్ళు ఇవ్వకుండా పై ఇచ్చిన తర్వాత అవి కూడా కల్పిస్తామనేటువంటి సాకు చెప్తూ పెండింగ్లో పెడుతున్నటువంటి పరిస్థితి. అసలు పైన ఇస్తే కానీ కింద ఉన్న వేకెన్సీ ప్రమోషన్ ఇవ్వకూడదని ఏ నిబంధన ఆ అధికారికి చెప్పిందో అలాంటి if that is the understanding of that officer, అటువంటి రూల్ని అలా అర్థం చేసుకునే అధికారి అసలు ఆయన జాయింట్ కమిషనర్గా హోదాలో ఉండడానికి అర్హుడా కాదా కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక ఈ ప్రమోషన్స్ ఇతరత్ర ఏ అంశమైనా సరే కోర్టు ఆర్డర్లను కూడా పరిగణలో తీసుకోకపోవటం, ఆఖరికి మరి ఎప్పుడు ఏది కావాలన్నా మరి రకరకాల మర్మరింగు ఉద్యోగుల మధ్య అధికారుల మధ్య అయితే జరుగుతున్నది. దీంట్లో వాస్తవ వాస్తవాలు ఏంటో నాకు తెలియదు, కానీ ఏదో త్రిబుల్ ఆర్ల పర్మిషన్ కావాలి, త్రిబుల్ ఆర్లు కాక అని మా కన్సెంట్ అయితే తప్ప ఈ శాఖలో ఏ ఉత్తర్వులు వెలువడవని, ఎవరా ఏమిటయ్యా త్రిబుల్ ఆర్ అంటే చీఫ్ కమిషనరేట్ కేంద్ర కార్యాలయం కేంద్రంగా ఒక ఆరుగా ఒక ఆరు, ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ గారి కార్యాలయం కేంద్రంగా మరొక ఆరు, గౌరవ మంత్రి గారి కార్యాలయం కేంద్రంగా ఇంకొక ఆరు, ముగ్గురు ఆర్లు త్రిబుల్ ఆర్ల ఆమోదం ఉంటే తప్ప, వారి అనుమతి ఉంటే తప్ప, వారిని సంతృప్తి పరిస్తే తప్ప ఈ శాఖలో ఎవరికి ఏ స్థాయి ఉద్యోగి అధికారికి తనకి రావాల్సినటువంటిది హక్కుగా సంక్రమించినటువంటి ప్రయోజనాలు రావనేటువంటి అభిప్రాయం సర్వత్రా నెలకొని ఉన్నది. మేము డిస్క్రిమినేషన్ని, విచక్షణని, పై వాళ్ళని ఒకలాగా కింద వాళ్ళని ఒకలాగా ట్రీట్ చేసేటువంటి విధానాన్ని, అదే రకంగా యూనిఫామ్ అప్రోచ్ లేకపోవటాన్ని తప్పనిసరిగా మేము అభ్యంతరం తెలుపుతాం. యూనిఫారం పాలసీ విషయం కోసం మేము తప్పనిసరిగా మా పోరాటం మేము కొనసాగిస్తూ ఉంటాం. ఈ క్రమంలో ఓ పక్క ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా దీపావళి పండగ సందర్భంగా ఉద్యోగుల్ని నవ్వు మొహంతో చూడాలన్న ఉద్దేశంతో మా మమ్మల్ని అందరినీ పిలిచి ఒక్క డిఏ ప్రకటించారు. ఒక డిఏ ప్రకటించినందువల్ల ఉద్యోగులు తృప్తి చెందరనే సంగతి పిలిచిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, వెళ్ళినటువంటి నాయకులందరికీ కూడా స్పష్టంగా అవగాహన ఉన్నది. అయినప్పటికీ ఏమీ లేని దగ్గర ఏదో ఒకటైనా ఇచ్చి ఉద్యోగుల మొహంలో నవ్వు చూద్దామన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనని స్వాగతిస్తూ ఉద్యోగ సంఘాలుగా మేమందరం స్పందించామనేటువంటి హర్షం ప్రకటిస్తూ స్పందించిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అదే రకంగా అదే రోజు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్గా మారినటువంటి ఏపీఎస్ఆర్టీసీ సంస్థ వాళ్ళకు ఉన్నటువంటి సంస్థగా ఉన్నప్పుడు ఉన్న నిబంధనలు ప్రభుత్వంలో మెర్జ్ అయిన తర్వాత పదోన్నతులకి అడ్డం వస్తున్నటువంటి విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఆ రోజు ఆ దీపావళి ముందు రోజు శనివారం నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి మినహాయింపు రూల్ను మినహాయింపు ఇచ్చి మరి అవసరమైతే రూల్ సవరించి పదోన్నతులు కల్పిస్తామని చెప్పి చెప్పి అదే రోజు రాత్రి రూల్ రిలాక్సేషన్ చేస్తూ వారికి ఉత్తర్వులు జీవోలు ఆమోదింపజేసి జారీ చేసి తెల్లారేసరికల్లా మరి వాళ్ళందరికీ పదోన్నతులు అన్ని స్థాయిల్లో పదోన్నతులు జీవోలు వెలువడ్డాయి. మరి జూన్లో జూలైలో డిపిసి జరిగిన వాణిజ్య పన్నుల శాఖలో ఎందుకు ఈ రోజు వరకు ఆ పదోన్నతుల జాబితా బయటికి రావటం లేదో, ఎవరు ఆపుతున్నారో, దానికి కారణం ఏంటో, ఎందుకోసం ఆపుతున్నారో తెలియాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా వేస్తూ మీ దృష్టికి తీసుకొస్తాను. ఈ అన్ని కారణాల దృష్ట్యా గడిచిన రెండున్నర సంవత్సరాల ఈ రాష్ట్రంలో ఈ శాఖలో అధికారుల వ్యవహార శైలి చూసిన తర్వాత మొన్న దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా జిఎస్టీ సంస్కరణల ఫలాలు సామాన్య ప్రజలకి చేరువ చేయాలని చెప్పి ఒక ప్రజా చైతన్యం, వినియోగదారుల్లో చైతన్యం తీసుకురావడం కోసం, ఆ ప్రయోజనాలు ప్రజలకి దక్కేలాగా వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం ఎక్కడా దేశంలో చేయనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనేటువంటి పేరు మీద దసరా టు దీపావళి అనేటువంటి పేరుతో ఒక పండగ టు పండగకి ఒక ప్రణాళికని, ఒక ప్రచార ప్రణాళికని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది. ఆ కంక్లూజివ్ సెషన్కి గౌరవ దేశ ప్రధానమంత్రి గారిని కూడా ఆహ్వానించి వారు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం అంకురార్పణ జరిగినప్పుడు అక్టోబర్ ఒకటికి ముందు నాడు చాలా మా ఈ శాఖలో ఉద్యోగస్తులు, అధికారులు, గతంలో మాతో విభేదించిన వాళ్ళు కూడా నాపైన, మా సంఘం పైన, కార్యవర్గం పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఇది సరైన సమయం, మీరు ఈ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అన్ని విషయాల మీద మీరు ఒక లైన్ తీసుకుని ఒక కార్యాచరణ ఇవ్వండి. ఈ టైంలో మనం ఏమి ఉద్యమాలు పోరాటాలు చేయకపోయినా ఆ జిఎస్టీ ప్రచార కార్యక్రమంలో నల్ల రిబ్బన్ మెడలో వేసుకుని వెళ్ళి ప్రచారం చేయడం ద్వారా ప్రభుత్వ పెద్దల దృష్టికి, సమాజం దృష్టికి ఈ శాఖలో ఉద్యోగుల అధికారుల యొక్క అవమానకర పరిస్థితి సమాజం దృష్టికి తీసుకొద్దామని చెప్పి మా మీద చాలా ఒత్తిడి చేయడం జరిగిందనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. అయితే అది ఒక సంఘపరంగా ఒక నాయకుడిగా ఆలోచన ఒక సంఘపరంగా ఆలోచన చేసినప్పుడు అది వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనే కావచ్చు. కానీ ఒక నాయకుడిగా ఆలోచన చేసినప్పుడు అది బాధ్యతారహితంగా అని ఉంటుందనేటువంటి అభిప్రాయంతో ఆ ఆలోచన మేము ముందుకు తీసుకెళ్లకుండా అక్టోబర్ ఒకటో తారీఖు నాడు చాలా స్పష్టంగా మా రాష్ట్ర కార్యవర్గం సమావేశమయ్యి ఈ ఉద్యోగులు అనుభవిస్తున్నటువంటి క్షోభ ఇబ్బందులన్నింటినీ కూడా మరి దీ ఈ కార్యక్రమం దసరా టు దీపావళి జీఎస్టీ కార్యక్రమం ముగిసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాము. కాబట్టి ఎక్కడ ఎవరు ఎంత అవమానకరంగా ప్రవర్తించినా ప్రభుత్వాన్ని, మనం కోరుకున్న ప్రభుత్వం, మనం తెచ్చుకున్న ప్రభుత్వం, మనం మరింత బాధ్యతగా ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం మీద ప్రచారం చేయమని, అందులో పాల్గొమని మేము ఆంధ్ర రాష్ట్ర కార్యవర్గం అంతా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. అందువల్లనే నేను చెప్తా ఉన్న ప్రభుత్వం ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచార కార్యక్రమానికి కొన్ని కోట్ల రూపాయలు నిధులు ఇచ్చినప్పటికీ ఈ రోజు వరకు ఒక క్షేత్రస్థాయిలో తిరిగి పనిచేసినటువంటి ఒక్క జిఎస్టీఓ కానీ ఒక డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ కానీ దాని తాలూకు రూపాయి టీఏడిఏ బిల్స్ కూడా పే చేయకుండా, కనీసం వాహనాలను కూడా ఉన్నత స్థాయి అధికారులు తమ వాహనాలను కూడా కింది స్థాయి అధికారులకు ఇవ్వకుండా సొంత ఖర్చులతో వాళ్ళు ఊరూరు తిరిగి మరి రూరల్ ఏరియాస్లో ఎక్కడెక్కడ ఇంటీరియర్ ఏరియాస్ కూడా తిరిగి ప్రచారం చేసిన విషయం కూడా ఈ సందర్భంగా అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. సో ఇప్పుడు అది ముగిసింది. ఇవాళ చిత్తూరులో ఇది అయిన తర్వాత ఈ విషయాలన్నీ మేము గౌరవ చీఫ్ కమిషనర్ గారి దృష్టికి, అలాగే ఆనాడు ముఖ్యమంత్రి గారి దగ్గర సమావేశం దీపావళి ముందు రోజు సమావేశమైన సందర్భంలో గౌరవ మంత్రి గారి దృష్టికి, ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ గారి దృష్టికి కూడా నేను తీసుకువెళ్ళాను. ఆనాడు ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, సంబంధిత మంత్రి, సంబంధిత కార్యదర్శి, సంబంధిత ఉద్యోగ సంఘం కూర్చుంటే ఉద్యోగుల సమస్యల్లో ఫిఫ్టీ పర్సెంట్ సమస్యలు అర్ధ గంటలో పరిష్కారం అవుతాయి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ మేరకు నేను పదే పదే మంత్రులందరికీ కూడా చెప్తున్నాను, ఆదేశాలు ఇస్తున్నానని కూడా వారు తెలియపరిచారు. అదే రకంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు civil service joint staff council వ్యవస్థలో భాగంగా డిపార్ట్మెంటల్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి జరపవలసి ఉన్నది. తక్షణం అన్ని శాఖల అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలు వారి పరిధిలో ఉన్నటువంటి శాఖల డిపార్ట్మెంటల్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరిపి పెండింగ్లో ఉన్న సమస్యల మీద చర్చించి పరిష్కారం చేసి యాక్షన్ టేకెన్ రిపోర్టులు పంపించమని అనేక దఫాలు ఈ రిమైండర్లు కూడా ప్రభుత్వ ప్రభుత్వ పరంగా గౌరవ ప్రధాన కార్యదర్శి గారు ఇవ్వడం జరిగింది. జిఐడి వారు ఫాలో అప్ చేయడం కూడా జరిగింది. అలాగే అయితే ఇవేవి రాష్ట్రపతి ఉత్తర్వులు కానీ, ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కానీ, అదే రకంగా చీఫ్ సెక్రటరీ గారి ఆదేశాలు కానీ, మరి అమల్లో ఉన్నటువంటి స్టాట్యూటరీ గవర్నింగ్ సర్వీస్ రూల్స్ కానీ, ప్రభుత్వ విధానపరంగా ఇచ్చిన ఉత్తర్వులు కానీ ఇవేవి మా శాఖకి అప్లై కావు, మేము వీటన్నిటికీ అతీతం, ఇవేవి మేము లక్ష్య పెట్టక్కర్లేదు, బేఖాతరు చేస్తామనే రీతిలో ఈ వాణిజ్య పన్నుల శాఖ రాష్ట్రానికి ప్రధాన ఆదాయ వనరుగా ఉన్నటువంటి ఈ శాఖలో అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే మరి మౌనంగా ఉండడానికి మనసు అంగీకరించలేదు, అంగీకరించడం లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఎందువల్లంటే ఈ వ్యవహార శైలి వల్ల ఉద్యోగులకు నష్టం జరగడమే కాకుండా రాష్ట్రం నష్టపోతుంది అనేటువంటిది మా సంఘం యొక్క స్థిరమైన అభిప్రాయం. ఎక్కడైనా వినియోగ వస్తు వినియోగదారుల్లో చైతన్యం తీసుకురావడం ద్వారా, పన్ను చెల్లింపుదారుల్లో అవగాహన తీసుకురావడం ద్వారా, బాధ్యతను గుర్తు చేయడం ద్వారా, అమలు చేసేటువంటి యంత్రాంగంలో భాగమైన అధికారులు ఉద్యోగులకి ప్రోత్సాహం ఇవ్వడం ద్వారా మాత్రమే ఆశించిన మెరుగైన ఫలితాలు ట్యాక్స్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వస్తాయి తప్ప బెదిరింపుగానో భయపెట్టో మాట్లాడనీయకుండా గొంతు నొలిమేస్తాం, నోరిప్పితే ఇబ్బందులు పెట్టేస్తాం, మీ బాధ చెప్తే ఇబ్బందులు పెట్టేస్తాం, అవన్నీ నాకు అవసరం లేదు, whatever I say that is the rule, that is the law అనే రీతి నియంతృత్వ తరహా వ్యవహార అడ్మినిస్ట్రేటివ్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ వల్ల అది ఉద్యోగులకి మేలు చేయదు, అధికారులకి మేలు చేయదు, అంతిమంగా రాష్ట్రానికి నష్టం చేస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మేము మౌనం వీడాల్సి వచ్చిందనేటువంటి విషయం ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకువస్తున్నాం. ఈ క్రమంలో ఈ క్రమంలో చిత్తూర్ ఘటన ఈ గత రెండున్నర సంవత్సరాల అహంకారపు ధోరణికి పరాకాష్ఠగా చిత్తూరు ఘటన ఉందనేటువంటి విషయం మీ దృష్టికి తెస్తూ ఉన్నాం. ఇది జరిగింది పదో తారీఖు నాడు. అయితే ఆనాడు మేము ఇచ్చినటువంటి పిలుపు దసరా టు దీపావళి కార్యక్రమం, జీఎస్టీ కార్యక్రమం మూసే వరకు ఈ అన్ని డివిజన్ బ్రాంచెస్ సంఘాలు ఎటువంటి కార్యక్రమాలు చేయొద్దు, కేవలం ఆ ప్రచార కార్యక్రమం ప్రభుత్వం యొక్క కార్యక్రమాన్ని మాత్రం నిర్వహించని మేము ఆదేశించినందువల్ల మా మీద నమ్మకం ఉంచి మరి చిత్తూరు జిల్లాలో ఉద్యోగస్తులు, నా స్థానిక నాయకులందరూ కూడా సంయమనం పాటించినందుకు ముఖ్యంగా వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అయితే పదో తారీఖు నాడు ఈ చిత్తూరు జాయింట్ కమిషనర్ గారి యొక్క వ్యవహార శైలి అప్పటికే కొన్నాళ్ళుగా చాలా ఇబ్బంది పెడుతున్నప్పటికీ మరీ ఈ జీఎస్టీ క్యాంపెయిన్ సందర్భంలో ఇతర శాఖల అధికారుల సమక్షంలో ఇంటర్ ఇంటర్ కోఆర్డినేషన్ డిపార్ట్మెంట్ సమావేశాల్లో కూడా నోటికి వచ్చినట్టుగా అన్పార్లమెంటరీగా మరి కులం పేరు చెప్పి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని వినియోగించడమే కాకుండా, తిట్టడమే కాకుండా ఆఖరికి కొట్టేటువంటి పరిస్థితి వస్తే అసలు అధికారి ఉద్యోగిని కొట్టడం ఏమిటో నాకు నా నలభై ఒక్కేళ్ల ఉద్యోగ చరిత్రలో అర్థం కాని పరిస్థితి. దీన్ని ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ సమర్థిస్తుందో నాకు అసలు అర్థం కావటం లేదు ఒక ఉద్యోగ సంఘ నాయకుడిగా. ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అమల్లో ఉన్నటువంటి ప్రభుత్వ విధానాల ప్రకారం ఈవెన్ స్కూల్లో టీచరు పిల్లాడు సరిగ్గా చదవట్లేదనో, హోంవర్క్ చేయట్లేదనో, క్రమశిక్షణ తప్పాడనో మందలింపుగా చెయ్యేస్తే కూడా ఆ టీచర్ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకునేటువంటి విధానం అమల్లో ఉన్నటువంటి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అసలు ఒక పన్ను శాఖలో ఉద్యోగస్తుడి మీద కులం పేరు చెప్పి తిట్టడమే కాకుండా చేయి చేసుకుని ఒక అధికారి కొట్టే స్థాయి వచ్చిందంటే ఇక ఇది ఇది ఎంత విపరీత ధోరణికి వెళ్ళిందో ఒకసారి అందరూ ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. అందువల్ల స్థానిక అధికారులు అందరి సమక్షంలో జరిగినప్పటికీ, ఇంతకాలం సంయమనం పాటించినప్పటికీ స్థానికంగా ఏ ఒక్క అధికారి కూడా చొరవ తీసుకుని ఈ సమస్యని పరిష్కారం చేసి అవమానం పొందిన ఉద్యోగుల గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని నిలబెడదామనేటువంటి ప్రయత్నం ఎవరు చేయని కారణంగా గత్యంతరం లేని పరిస్థితిలో నేడు ఆ చిత్తూరు జిల్లాలో డివిజన్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ మా మా ఏపీసీటీ సర్వీస్ అసోసియేషన్ నేతృత్వంలో మరి మాస్ క్యాజువల్ లీవ్ పెట్టి తమ నిరసన తెలియజేశారు. అది దానికి ఆ వారు ఆ సంఘటితమయ్యి ఆ దా వారి యొక్క నిరసన తెలిపిన దానికి నేను అభినందిస్తూ ఉన్నా. అయితే ఈ సందర్భంలో చిత్తూరు జిల్లా ఉద్యోగులకి ఆ నాయకుల్ని అభినందిస్తూనే వారికి రాష్ట్ర సంఘం పక్షాన ఒక సూచన చేస్తూ ఉన్నా. ఇక్కడ వ్యక్తులు ప్రధానం కాదు, మీ ఇది మీ ఒక్కరి సమస్యే కాదు. ఈ రకంగా అధికారుల వ్యవహార శైలికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయవలసి ఉన్నది కాబట్టి దీని మీద ఒక థర్డ్ పార్టీ ఎంక్వైరీని తక్షణం ఆ అధికారిని అక్కడి నుంచి విధుల నుంచి తప్పించి ఒక థర్డ్ పార్టీ ఎంక్వైరీ వేసి ఆ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రేపటి నుంచి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయాల దగ్గర ఉద్యోగస్తులు అధికారిక వ్యవహార విధులకు ఎక్కడ ఆటంకం కలగనీయకుండా తమకి ప్రభుత్వం నిబంధనల మేరకు కేటాయించినటువంటి లంచ్ బ్రేక్ పీరియడ్లో తమకి ఉన్నటువంటి ముప్పై నిమిషాల వ్యవధిలో పదిహేను నిమిషాలు నిరసన కోసం కేటాయించి నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని ఎవరి కార్యాలయం ముందు వారు ఇదే డిమాండ్తో నిరసన వ్యక్తం చేయమని చెప్పి చేయాలని చెప్పి రాష్ట్ర కార్యవర్గ అత్యవసర సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం. అదే రకంగా శనివారం నాడు అత్యవసర రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ శాఖలో జరుగుతున్న అన్ని పరిణామాలు, ఈ చిత్తూరు ఉదంతంతో సహా వీటన్నిటిని సమీక్ష చేసుకుని ఏ రకంగా భవిష్యత్తులో సోమవారం నుంచి సంఘం యొక్క కార్యాచరణ ఉండాలో నిర్ణయించేదానికి శనివారం నాడు విజయవాడ రాష్ట్ర కార్యాలయంలో అత్యవసర రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేస్తున్నామని తెలియజేస్తూ ఈ ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు మేమందరం రాష్ట్ర కార్యవర్గ ప్రతినిధులం గౌరవ చీఫ్ కమిషనర్ గారి దృష్టికి, గౌరవ ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ గారి దృష్టికి, గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా ఇప్పుడే తీసుకువెళ్ళి వారికి తెలియజేసి పరిస్థితి అక్కడ దాకా రాకుండా తక్షణమే మరి ఆ అధికారిని విధుల నుంచి తప్పించి థర్డ్ పార్టీ ఎంక్వైరీకి మార్గం సుగ ఆదేశించమని చెప్పి వారిని మరొకసారి అప్పీల్ చేయడానికి వెళ్తూ ఉన్నాం, అభ్యర్థించడానికి వెళ్తూ ఉన్నాం. నేను ఇంకొకసారి ఈ రాష్ట్రంలో ఉన్న ఈ శాఖలో ఉద్యోగులు, అధికారులందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాం. దయచేసి వ్యక్తిగత అహంకారాన్ని వీడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఒక ఫెటర్నిటీగా, ఒక వ్యవస్థగా కలిసి నడవాల్సినటువంటి శాఖే తప్ప ఇక్కడ వ్యక్తుల అధికారపు ఆధిపత్య ధోరణితో నడుస్తామంటే అది కేవలం కొంతకాలం సాగుతుందేమో కానీ ఎల్లవేళలా సాగదు. ఆ రకమైన వ్యవహార శైలి వారికి మంచిది కాదు, వ్యవస్థకి మంచిది కాదనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ మా సంఘం ఏ అధికారికి కానీ వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు. ఆ వారి వ్యవహార శైలికి, వారి ఆధిపత్య వ్యవహార శైలికి, వారు మా సంఘ సభ్యులని ఇబ్బంది పెట్టడానికి చేసినటువంటి ప్రయత్నాలకి మాత్రం మేము వ్యతిరేకం తప్ప వ్యక్తిగతంగా ఏ అధికారికి వ్యతిరేకం కాదనే విషయాన్ని మరొకసారి మనవి చేస్తూ ఉద్యోగులందరూ రాష్ట్ర సంఘం మీద నమ్మకం ఉంచి సంయమనం పాటించాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.